హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కీరకాయతో రవ్వతో ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, ఉద్దిపప్పు, వేయించనిపప్పు, ఉద్దిపప్పు కొద్దిగా, శనగబ్యాళ్ళు కొద్దిగా వేసుకోవాలి. అందులోకి బాదం పప్పు, పచ్చిమిరపకాయలు వేగాక రవ్వ, ఉప్మా రవ్వ లైట్గా కాసేపు వేయించుకోవాలి. ఇందులోకి కరివేపాకు సన్నగా కట్ చేసేసుకోవాలి. ఆయిల్లో ఇలా మిక్స్ అయితే చాలు, ఒక 2 నిమిషాలు వేడవుతే చాలు. ఎందుకంటే రవ్వ ఆల్రెడీ మనము వేయించి పెట్టుకోండి రవ్వ అన్నమాట. ఇప్పుడు ఆఫ్ చేసేస్తాము. కాస్త చల్లారాలన్నమాట. చల్లారినాక పెరుగు వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకుంటాం, చల్లారుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇలా మనం ఒక బౌల్లోకి తీసుకున్నాము. చల్లారాక కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలుగా వేసుకోవాలి. కొద్దిగా సన్న సన్నగా కట్ చేసుకొని కాస్తంత తగినంత ఉప్పు వేసుకోవాలి. కీరకాయ పట్టు తీసేసి సన్నగా తురుముకోవాలన్నమాట. ఇది కీరకాయతో తీసిన రసం అన్నమాట. కాస్త వేసుకోవాలి. పెరుగు కాస్త వేసుకోవాలి. పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక అర గ్లాసు వాటర్ పడుతుందన్నమాట. చూసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగే 10 మినిట్స్ వదిలేయాలన్నమాట, రెస్ట్ ఇవ్వాలన్నమాట. దీనికి ఒక మూత మూసి పెట్టేసి 10 నిమిషాల తర్వాత మనం ఇడ్లీ పెట్టుకోవాలి. రెస్ట్ అయింది. 10 మినిట్స్ అయినాక ఇలా ఉంది. వాటర్ అంతా లాగేసింది అనమాట. పెరుగు నీళ్ళు ఏమీ లేదు, గట్టిగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కీరకాయ, కొంతమంది దీన్ని దోసకాయ అంటారు, కీరకాయ అంటారు, దాన్ని ఇలా తురిమేసి సన్నగా తురుమున్నాం కదా, ఇందులోకి వేసి కలుపుకోవాలన్నమాట.
చాలా గట్టిగా ఉంది, అందువల్ల ఇంకొక కాస్త నీళ్ళు వేసుకోవాలి. అలాగే దీనికి సోడాక్సాను వేసుకోవాలి. కాస్తంత వేసుకొని కలుపుకోవాలన్నమాట. మనకి కీరా రవ్వ బ్యాటర్ రెడీగా ఉంది. ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రకి ఆయిల్ కొద్దిగా అప్లై చేసి కాస్త కాస్త అన్నిట్లోనూ పెట్టుకుని ప్లేట్లో ఇడ్లీ పాత్రలో అయినా మీరు పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఇలా ఆవిరి పైన ఒక 10 నిమిషాలు ఉడకపెట్టాలి. దీనిపైన ఒక లిడ్ మూసి పెడతాము. కరెక్ట్గా 10 మినిట్స్ తర్వాత మన ఇడ్లీలు ప్రిపేర్ అయి ఉంటాయి, కీరా ఇడ్లీలు. దీని కాంబినేషన్ అంటే కోకోనట్ చట్నీ, కొబ్బరి చట్నీనే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. 10 మినిట్స్ అయింది. ఇప్పుడు మనం చూస్తాము. చూడండి, మెత్తుకోవట్లేదు. ఇప్పుడు ఇడ్లీలు అయిందనమాట. తీసుకుంటాం ఒక ప్లేట్లోకి మనము. చూడండి ఫ్రెండ్స్, ఏమీ మెత్తుకోకుండాను వచ్చేస్తుంది అనమాట నీట్గా. మనకి ఇప్పుడు రెడీ తినేదానికి కీరా రవ్వ దోశ రెడీ. కీరా రవ్వ ఇడ్లీ రెడీ తినేదానికి. వేడి వేడిగా కొబ్బరి చట్నీ వేసుకొని పైన కాస్త నెయ్యి వేసుకొని కాస్త పైన ఇచ్చామంటే పిల్లలకి బాగా తింటారనమాట ఇష్టంగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.